రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్ కోసం భారత్ ఇప్పటి నుంచే టీంను సెలెక్ట్ చేసే పనిలో పడింది. అయితే ఇప్పటికే ఇండియాకు rohith sharma, శిఖర్ ధావన్ రూపంలో గట్టి ఓపెనర్స్ ఉన్నారు. ఇక ఆల్రౌండర్ కోటాలో పాండ్యాతో పాటు ఇప్పుడు విజయ్ శంకర్ రూపంలో ఇండియాకు మరో ఆల్రౌండర్ దొరికాడు. అయితే ప్రపంచ కప్కు సెలెక్టర్లు టీంను సెలెక్ట్ చేయడం అంత సులభతర వ్యవహారం కాదనే చెప్పాలి. దీనిపై ఎన్నోసార్లు MSK Prasad కూడా మాట్లాడారు. రీసెంట్గా ఆయన మాట్లాడుతూ ప్రపంచ కప్కు KL Rahul ఫామ్ చాలా ముఖ్యమని, ఇప్పటికే ఇండియాకు మంచి ఓపెనర్స్ ఉన్నా కూడా ప్రపంచ కప్ లాంటి ఈవెంట్కు థర్డ్ ఓపెనర్ లేకపోతే ఇబ్బందేనని చెప్పుకొచ్చారు. అయితే KL Rahul ఓ వివాదం తరువాత ఆస్ట్రేలియా సిరీస్కు ఎంపికైన సంగతి తెలిసిందే. అయితే KL Rahul ఫామ్ చాలా ముఖ్యమని ఈ సెలక్షన్ ద్వారా ఎంఎస్కే చెప్పకనే చెప్పేశారు. అయితే మాజీ క్రికెటర్ వ్యాఖ్యాత అయినటువంటి సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ KL Rahul లేని పక్షంలో ఆ స్థానానికి దినేష్ కార్తీక్ చక్కగా సరిపోతాడని చెప్పుకొచ్చారు. న్యూజిలాండ్ భారత్ కు జరిగిన మ్యాచ్ల్లో దినేష్ కార్తీక్ తన బ్యాటింగ్తో పర్వాలేదనిపించాడు. అయితే ఎవరూ ఊహించని విధంగా దినేష్ కార్తీక్ ఆస్ట్రేలియా సిరీస్ కు ఎంపిక కావడం విశేషం.